అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒకే చోట జంట పాములు, మరొక చోట మరొక విషసర్పం హల్చల్ చేశాయి. దీంతో ఆ ప్రాంత ప్రజలు ఒక్కసారిగా హడలిపోయిన పరిస్థితి. ఆ ప్రాంతంలో పామును పట్టుకోవడానికి వచ్చిన snake క్యాచర్ ఒక హోల్లో రెండు పాములు కనిపించడంతో కంగుతున్నారు. అనంతరం పట్టుకున్నారు. ఒకసారి చూద్దాం ఆ ప్రాంతానికి వెళ్ళి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అంటే పచ్చని ప్రకృతి సోయగానికి మారుపేరే కాదు, విషసర్పాలకి ఒక పుట్టినిల్లుగా చెప్పవచ్చు. ఎందుకంటే నిత్యం ఏదో చోట ఈ విషసర్పాలు హల్చల్ చేస్తూనే ఉంటాయి. అందులోనూ జాతి సర్పాలను చూసారా ఇక ప్రజలు బెంబేలెత్తిపోతూ ఉంటారు. అయితే ఎక్కువగా వర్షాకాలంలోనే ఇవి బయటకు వచ్చాయి. ఇక ఎండాకాలం ప్రారంభమైనప్పటికీ కూడా ఈ విషసర్పాలు నివాసాల్లోకి చొరబడడం, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం మానలేదని చెప్పుకోవచ్చు. తాజాగా మనం చూస్తున్నాం విజువల్స్లో ఏదైతే ఒక సర్పం ఆ కోనసీమ జిల్లాకు సంబంధించి అల్లవరం శివాలయ పరిధిలో ఒక తాచుపాము, దీన్ని తాచుపాము అని పిలుస్తారు. దీంతో చూసిన వెంటనే కూడా స్థానికులు భయాందోళన చెందిన పరిస్థితి నెలకొంది. చూడటానికి పడగ విప్పి ఒక భయభ్రాంతులకు గురి చేసిన పరిస్థితి అక్కడ నెలకొంది. దీంతో ఆ ప్రాంత snake క్యాచర్ గణేష్ వర్మకు సమాచారం అందించడంతో ముందుగా అది ఒక డబ్బాలో దూరిన పరిస్థితి నెలకొంది. ఆ డబ్బాల నుంచి చాకచక్యంగా గణేష్ వర్మ బయటకు తీసిన పరిస్థితి. అనంతరం దాదాపు పామున్న 3 గంటల కాలం పాటు కూడా అది పడగ విప్పే అక్కడ ఒక భయభ్రాంతులు గురి చేసింది. మరోపక్క రక్తక పొడ అని కూడా దీన్ని అంటారని snake క్యాచర్ పేర్కొంటున్నారు. ఎందుకంటే పాముల్లో కొన్ని జాతులు ఉంటాయి. రక్త పొడ లాంటి పాములు కరిచే తక్కువ సమయంలోనే మనిషి ప్రాణం గాలిలో కలిసిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జాతి పాములతో చాలా జాగ్రత్తగా ఉండాలని snake క్యాచర్ ప్రత్యేకంగా పేర్కొంటూ ఉంటారు. ఎందుకంటే ఎక్కడైనా మీకు పాము కనిపిస్తే ఖచ్చితంగా చెప్పండి, దాన్ని ప్రశాంత వాతావరణంలోకి పట్టుకుని వదిలేద్దాం తప్ప మరో విధంగా మనం ప్రయత్నం చేసి ఇబ్బందులు తెచ్చి ప్రాణాలు మీకు తెచ్చుకోకూడదంటూ కూడా ఈ snake క్యాచర్ పేర్కొంటూ ఉంటారు. అయితే మనం చూస్తున్నాం ఈ ఏదైతే శివాలయం సమీప పంట పొలాలు ఒడ్డున ఈ పాము హల్చల్ చేసిన పరిస్థితి నెలకొంది. వెంటనే గుడి పూజారి గణేష్ వర్మకు సమాచారం అందించడంతో హుటాహుటిన చేరుకున్నారు. అదేవిధంగా మరో ప్రాంతంలో ముమ్మిడివరం మండలానికి సంబంధించి కొత్తలంక గ్రామ పరిధిలో మర్రిపాలెం చాకరేవుపాలెం మధ్య రెండు పాములు, అంటే నిజానికి అక్కడ ఒక పాము ఉన్నట్టుగా గణేశ్వరంకు సమాచారం అందించారు. అది అక్కడ ఉన్న ఒక కన్నంలోకి దూరిన పరిస్థితి నెలకొంది. ఒక పాముని బయటకు తీసే ప్రయత్నంలో మరొక పామును చూసిన snake క్యాచర్ సైతం కంగుతున్నారు. మొత్తానికి రెండు పాములను బయటకు తీసి చాకచక్యంగా రెండు డబ్బాలలో బంధించారు. మనం చూస్తున్న విజువల్స్ లో ఇలా snake క్యాచర్ రెండు డబ్బాల్లో కూడా ఆ పామును బంధించారు. మొత్తానికి కోనసీమలో ఒకే కాలంలో ఒకే రోజు రెండు చోట్ల, ఒక చోట రెండు పాములు, మరో చోట మరొక పాము బంధించి వాటిని సురక్షిత ప్రాంతాలకు తీసుకువెళ్లి వదిలేసినట్టు గణేశ్వరం తెలియజేశారు. విషసర్పాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సందర్భంగా గణేశ్వరం మరోసారి కోనసీమ జిల్లా ప్రజలకు తెలియజేస్తూ అప్రమత్తం చేశారు.